ఢిల్లీ రైల్వే స్టేషన్లో రాత్రి జరిగినటువంటి సంఘటనలో దాదాపు 16 మంది అయితే మరణించడం జరిగింది. ఈ 16 మంది మరణానికి కారణం తొక్కిసలాట. తొక్కిసలాట ఎందుకు జరిగింది? 12వ నెంబర్ ప్లాట్ఫామ్లో ప్రయాణికులు వాళ్ళు అక్కడే ఉన్నారు. 13వ నెంబర్ ప్లాట్ఫామ్ ప్రయాణికులు అక్కడే ఉన్నారు. 14వ నెంబర్ ప్లాట్ఫామ్కి కుంభమేళాకి వెళ్ళేటటువంటి రైలు వచ్చింది. 12వ నెంబర్ ప్లాట్ఫామ్కి స్వతంత్ర సేనాని ఎక్స్ప్రెస్ రావాలి. అలాగే 13వ నెంబర్ ప్లాట్ఫామ్కి భువనేశ్వర్ రాజధాని అయితే రావాలి. ఈ రెండు కూడా కుంభమేళాకి వెళ్ళేవి. అయితే ఈ రెండు క్యాన్సిల్ అయ్యాయని ఎవరో పుకారు లేపడంతో మొత్తం ఆ 14వ నెంబర్ ప్లాట్ఫామ్ మీద ఉన్నటువంటి కుంభమేళాకి వెళ్ళే రైలు కోసం అయితే సిద్ధంగా అందరూ వచ్చేసారు. ఈ ప్రత్యేక రైళ్ళు ఏవైతే ఉన్నాయో ఈ ప్రత్యేక రైళ్ళు క్యాన్సిల్ అయ్యాయని చెప్పడంతో ఈ 12వ నెంబరు 13వ నెంబర్ ప్లాట్ఫామ్ ఉన్నటువంటి వారందరూ కూడా 14వ నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి వచ్చేయడంతో జనాలు ఎక్కువైపోయారు. ఒకరికొకరు తోసుకున్నారు, తొక్కిసలాట జరిగింది. చిన్నపిల్లలు, లగేజు ఇవన్నీ ఉండడం వల్ల మహిళలు అయితే చాలా వరకు ఇబ్బంది గురయ్యారు. చాలామంది క్షతగాత్రులు కూడా మహిళలే అయ్యారు. ఈ చనిపోయిన వారిలో కూడా 11 మంది మహిళలు ఉన్నారు. పిల్లలు ముగ్గురు చనిపోయారు, ఇద్దరు పురుషులు చనిపోయారు. మొత్తం అయితే 16 మంది చనిపోవడం జరిగింది. దీనికి ఆ పుకారు లేపింది ఎవడు? కావాలనే లేపాడా, లేకపోతే ఎవడైనా మధ్య నుంచి ఎవడైనా వచ్చాడా, లేకపోతే అక్కడే టికెట్ కొనుక్కొని మన మధ్యే ఇలాంటి వెధవలు ఉంటారు. ఎందుకంటే ఇది గన్న పెట్టి పేల్చాల్సిన అవసరం లేదు, బాంబు పెట్టి పేల్చాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇలాంటి పుకార్లు లేపే చెత్త వెధవలు కూడా చాలామంది ఉంటారు. దీనివల్ల వాళ్ళకి ప్రాణ నష్టం కావాలి. మన వాళ్ళు కూడా ఒకరి మీద ఒకరు పడిపోతుంటారు కాబట్టి ఏమీ ఆలోచించరు కాబట్టి నిజమేమో అనుకొని తొక్కిసలాట జరుగుతుంది. కాబట్టి ఈ తొక్కిసలాట వల్ల ఈరోజు 16 మంది చనిపోయారు, కొంతమంది క్షతగాత్రులు అయ్యారు. అంటే వాడు ఒక బాంబు పెట్టినంత ఫలితాన్ని అయితే పొందినట్లే లెక్క. మరి వాడు ఎవడు పెట్టాడు, ఆ పుకార్లు ఎవరు, పలానా వ్యక్తి అంటే మనం పోల్చగలం. కానీ సీసీ కెమెరా టీవీలో ఎవడు పుకార్లు లేపాడో ఆ మాటలు ఏంటి ఎవడికి తెలుస్తాయి, ఎంత సీసీ కెమెరాలు ఉన్నా సరే.